నమస్కారం. ఈరోజు బాల్కొండ అసెంబ్లీ సెగ్మెంట్లో ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ ఇది ఇన్స్పెక్ట్ చేయడానికి మనం ఇక్కడ వచ్చాము. ఈ సందర్భంగా స్ట్రాంగ్ రూమ్, జూనియర్ కాలేజ్లో EVM strong room కూడా చూడడం జరిగింది. దీంతోపాటు కమిషనింగ్ రూమ్ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అట్లాగే ఎలక్షన్ సంబంధించి AEROsకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. DT ఎలక్షన్కి, DT ఎపిక్కి. క్రిస్టియన్ మెడికల్ కాలేజ్లో స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్ హాల్ కూడా పని టైం లోపల అది పూర్తి చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈరోజు కూడా ఒక మీటింగ్ తీసుకోవడం జరిగింది విత్ ఆల్ the AEROs సంబంధించి, AEROsకి ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ సంబంధించి, ఇప్పుడు ఎలక్షన్ అనౌన్స్ అవుతాయి ఆఫ్టర్ సమ్ టైమ్. సో ఏమేం చేయాలి, 24 అవర్స్, 48 అవర్స్, 74 అవర్స్ సంబంధించి యాక్టివిటీస్ సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ ఈరోజు ఇచ్చాము. Thank you.